హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. ఇవి ఏంటో చూస్తారండి, నత్తగుల్లలో. ఇవి మా బ్యాక్ సైడ్ ఓపెన్ ప్లేస్ అండి. ఆ ప్లేస్లోంచి అలా పాక్కుంటూ లోపలికి వచ్చేస్తున్నాయండి. లోపలికంటే మా లోపలికి రాలేదు కానీ గోడలు పట్టుకుని ఉన్నాయన్నమాట అండి. చూడండి అది ఎలా ఉందో, చూడటానికి పైన పెంకులా ఉందండి, లోపల ఎంత లోపల చాలా పెద్దది ఉంది. నేను సెల్ దగ్గరికి పెట్టేటప్పటికి చూస్తుంది అనమాట అండి. పెట్టి అలా వదిలేసాను చాలాసేపు. అది చూసి లోపలికి లాగేసుకుందనమాట మళ్ళీ ఆ బుర్రంతానే. చాలా పెద్ద పెద్దవి ఉన్నాయండి. దేవుడి సృష్టి ఒక్కొక్క జీవిని ఒక్కొక్క రకంగా ఎలా సృష్టించాడో, అది ఎందుకు వస్తుందో తెలియదండి. అలాగా అన్నీ ఒకదాని వెంట ఒకటి అలా చాలా వచ్చేస్తున్నాయి. మరి ఏం దొరుకుతుందో, అలా గోడలు పట్టుకుని ఏం తింటాయో. ఇంకా చూడండి అలా వస్తూనే ఉన్నాయి గోడల గోడల మీద. అవి పిల్లల్ని కూడా పెడుతున్నాయి అనమాట అండి. చిన్న చిన్నవి ఉంటున్నాయి పిల్లలు. ఆ పెంకు ఎంత బాగా తయారవుతుందండి పెంకు పైన. దేవుడి సృష్టి ఎంత గొప్పదండి, ఎంత బాగా సృష్టించాడో ప్రతి జీవిని కూడా. ప్రతి జీవికి ప్రాణం, దాన్ని దాన్ని పోషించుకోవటం, అది కష్టపడటం ఎన్నో.